Hello friends, Gundeninda Gudigantalu serial August first episode అయితే వచ్చేసిందండి. ఎపిసోడ్ చాలా బాగుంది. ఏం జరిగింది అంటే లాస్ట్ ఎపిసోడ్లో శృతి శృతిని వదిలిపెట్టడానికి రవి వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా, శృతి అయితే ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇంకా వాళ్ళకి రవికి వాళ్ళ నాన్నకి మధ్యలో మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. రవిని అడుగుతాడు, ఈ మధ్య బైక్ డ్రాప్ చేసే పికప్ డ్రాపింగ్లు కూడా చేస్తున్నావా, ఆఫ్టర్ ఆల్ ఎంత నువ్వెంత అదంటే, మా బాలు అన్నయ్యకి ఒక క్యాబ్ ఉంది, దాంట్లో తీసుకెళ్తాడు మిమ్మల్ని, ఇలాగే మాట్లాడితే అదే జరుగుతుంది, మీకు కూడా ఒక యాక్సిడెంట్ అయితే ఇలాగే జరుగుతుందని అంటాడు. ఏ ఎంత మాట అన్నారు అని శృతి వాళ్ళ అమ్మ అంటుంది. మీకు అర్థం కాకపోతే మీ ఆయన్ని అడగండి అని రవి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వీడికి ఎంత పొగరండి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి శృతి వాళ్ళ అమ్మాయితో వాళ్ళ నాన్నతో అంటుంది. ఇంకా శృతి కిందకు వస్తుంది, ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోకపోతే నేను ఊరుకోను అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. రవి ఏడి అని అడుగుతుంది శృతి. వెళ్ళిపోయాడు అంటే ఇలాగే మాట్లాడారు అందుకే వెళ్ళిపోయాడు అంటుంది. లేదు వాడు మీ నాన్న చాలా పెద్ద మాట అన్నాడు అంటుంది ఆవిడ. మీరు అంతకంటే పెద్ద మాట ఏదో అని ఉంటారు అని శృతి అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు, చూడమ్మా ఇదంతా నీకు తెలీదు, నువ్వు చిన్నపిల్లవి, ఇలాంటి స్థాయి తక్కువ వాళ్ళతో తిరిగి మన స్థాయిని పాడు చేసుకోకూడదు, ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ కట్ చేయమ్మా, ఈ రోజు ఇంకా అతనితో ఫ్రెండ్షిప్ కట్ చేయి, ఆఫ్టర్ ఆల్ రెస్టారెంట్లో పనిచేసేవాడు మనకెందుకమ్మా, వాడితో ఫ్రెండ్షిప్ మానే అంటాడు. శృతి అంటుంది, నేను మానుకోండి డాడీ, నాకు రవి ఫ్రెండ్షిప్ కావాలి, నువ్వెంతో ఇష్టపడి నాకు గిఫ్ట్ ఇచ్చిన ఈ చైన్ ఎవరో దొంగరాసుకెళ్ళి పట్టుకెళ్ళిపోతే వాడిని కొట్టి మరీ ఈ గొలుసు తీసుకొచ్చాడు తెలుసా డాడీ, రవి చాలా మంచివాడు అంటుంది. అప్పుడు వంద రెండు వందలు టిప్పిచ్చి వదిలేయాల్సింది కదమ్మా అని వాళ్ళ నాన్న అంటాడు. టిప్పిస్తే సరిపోతుంది కదమ్మా, ఇలాంటి వాళ్ళంతా టిప్పులతోనే కదా బతికేది అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు డాడీ, రవి చాలా మంచివాడు, చదువుకున్నవాడు, హోటల్ మేనేజ్మెంట్ చేశాడు అని వాళ్ళ నాన్నతో చెప్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, అయినా హోటల్లో వంటలే కదా చేసుకోవాల్సింది, మీ నాన్నగారు నీకు ఎందుకు చెప్తున్నారు అర్థం చేసుకో అంటుంది. అయినా అసలు ఇంటికి వచ్చి నా ఫ్రెండ్ని ఇన్సల్ట్ చేయడం తప్పు, ఇంకా మళ్ళీ మీరు ఇలా మాట్లాడటం ఇంకో తప్పు అని వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నలతో అయితే అంటుంది శృతి. నేను రవితో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసి తీరుతాను, ఏం చేసుకుంటావో చేసుకోండి అని గట్టిగా మాట్లాడుతుంది శృతి. ఇంకా వాళ్ళ అమ్మ ఏమో ఏమన్నావి అని చెప్పి ఫైర్ అవుతుంది. అప్పుడు వాళ్ళ నానేమో, ఉండమ్మా నీకు తెలీదు, వాళ్ళ కుటుంబంతో మనకు శత్రుత్వం ఉందని తీరిగ్గా కూర్చోబెట్టి చెప్తూ ఉంటాడు. వాళ్ళతో మనకు శత్రుత్వం ఉంది, వాడు నన్ను అలా అవమానించాడు ఇలా అవమానించాడని జరిగిన గతం అంతా చెప్తూ ఉంటాడు కూతురికి. ఈ రకంగా అవమానించిన వాళ్ళు మనకు అవసరం లేదమ్మా, వాడితో ఫ్రెండ్షిప్ మాని, వాళ్ళు మంచి వాళ్ళు కాదు అది ఇది అని చెప్తాడు. ఇంకప్పుడు చూసావా అర్థమైంది డాడీ, బాగా అర్థమైంది అంటుంది శృతి. లేదు బాగా అర్థమైంది డాడీ, మీరు మీ పాత కక్షలు కూడా మనసులో పెట్టుకొని అతన్ని వాళ్ళ రవి వాళ్ళ డాడీకి పెన్షన్ ఆపేశారా, మీ గొడవలు మీవి, అన్నయ్య ఇంత శత్రుత్వం పెట్టుకోకూడదు, మీ గొడవలు మీవి, నా ఫ్రెండ్షిప్ నాది, నేను కంటిన్యూ చేస్తాను అంటుంది. ఇంకా వీళ్ళు శృతి శృతి అంటారు. శృతి అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత బాలు వాళ్ళ నాన్న తీసుకొని ఇంటికి వెళ్తాడు. రా నాన్న ఇంట్లోకి వెళ్దామంటే మీనాని పిలవండి అని చెప్పి మీనా మీనా అని పిలుస్తారు. మీనా వచ్చిన తర్వాత మావయ్య గారు పని అంత సవ్యంగా అయిపోయిందా అంటుంది. అయిపోయిందమ్మా, మనం మనకు మన కేసు గెలిచాము, మనకి న్యాయం జరిగింది అది ఇది అని చెప్తాడు. ఇంకా అప్పుడు బాలు అయితే మౌనికాని మీనాని పిలిచి హారతులు ఎర్రనీళ్లు తీసుకురండి, దిష్టి తిప్పండి, నేను తిప్పుతాను, ఎదురింటి కామాక్షి దిష్టి పొరుగింటి మీ మౌనిక నువ్వు తిప్పు నేను మాట్లానే అంటాను అని చెప్పి ఎదురింటి మీనాక్షి దిష్టి కామాక్షి దిష్టి, ఇంట్లో ఉన్న కోపిష్టి పాపిష్టి పళ్ళు కళ్ళన్నీ పోవాలి, ఇంట్లో కాళ్ళు ఇరిగిన వాళ్ళు దిష్టి, ఏళ్ళు ఇరిగిన వాళ్ళు దిష్టి అని చెప్పి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అయితే ఉడికిస్తూ ఉంటాడు. ఇంకా దిష్టి తీసిన తర్వాత కుడికాలు పెట్టరండి అని ప్రభావతి అయితే వెటకారం ఆడుతుంది. ఏం చేసి ఏంటమ్మా ఇదంతా అని మనోజ్ అడిగితే మీ నాన్న పేదరికంలో పేదరికం అవార్డు గెలుచుంటాడు అని చెప్పి వెటకారం అయితే ఆడుతుంది కొడుకు మనోజ్తో కోడలతో. ముందు పెట్టండి అని వెటకారంగా అంటుంది ప్రభావతి. అప్పుడు ఆ బాలు అంటాడు, నువ్వు దీర్ఘాలు తీయడం ఆపితే ఏదో కాలు పెట్టి లోపలికి వస్తాడు అని అంటాడు బాలు. అప్పుడు మీనా అంటుంది, మామయ్య గారు మీరు సంతోషంగా లోపలికి రండి అని లోపలికి అయితే తీసుకొస్తుంది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత బాలు అంటాడు, ఏంటి నువ్వు మా నాన్నకి హారతిస్తుంటే పేదరికం అది ఇది అంటున్నావు, ఏమన్నా అడుక్కు తింటున్నావా, అతుకులేసిన చీరలు ఏమన్నా కట్టుకుంటున్నావా, బాగానే ఉన్నావు కదా, ఈ నలభై లక్షలు మింగినోడి పెళ్లి చేసుకుని వస్తే హారతి లోపలికి రానిచ్చావు, వాడు నలభై లక్షలు అని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి అంటుంది, ఆ నలభై లక్షలు మింగాడో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం ఆ మాట ఆపువారా అని అంటుంది. నాన్నగారు ఏం ఘనకార్యం సాధించుకొని వస్తారో చెప్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా అని ప్రభావతి అయితే అంటుంది. అప్పుడు బాలు అంటాడు, సొమ్మే పోయింది ఇంకేం పోగొట్టుకోవడానికి మా నాన్న సిద్ధంగా లేడు అని ప్రభావతి అంటాడు బాలు. ఇంకా బాలు ఇలా అంటుంటే సత్యం ఆగు ఆగురా నువ్వు ఉండు ప్రభావతి, నేను డిఎం మీద వేసిన కేసు గెలిచాను, గెలవడమే కాదు నాకు లక్ష రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలని తీర్పు వచ్చిందని చెప్పగానే ఇంకా ప్రభావతి అయితే డబ్బులు పడుతున్నట్టు ఊహల్లో తేలుతూ ఉంటుంది, పక్క నుంచి డబ్బులు పడుతున్నట్టు ఊహల్లో తేలుతూ ఉంటుంది. అంటే మనకి లక్ష రూపాయలు వచ్చాయని సత్యంనైతే అడుగుతుంది ప్రభావతి. అవును అక్షరాల లక్ష రూపాయలు వచ్చాయని చెప్తాడు సత్యం. అప్పుడు బాలు అంటాడు, ఆ లక్ష వచ్చాయని ముందే తెలిస్తే అమ్మే ఎగురుకత్తులు వేసుకుంటే హారతి లోపలికి తీసుకొచ్చేది నాన్న అని అంటాడు. అలా చెప్పగానే అందరూ రోహిణి కంగ్రాట్స్ అంటుంది. ఇంకా అందరూ కంగ్రాట్స్ చెప్తారు. మనోజ్ చెప్పకపోతే బాలు అంటాడు, ఈ లక్షలు మింగినోడు ఏం చెప్పడే అంటే, ఏ ఈ లక్ష కూడా ఎలా మింగాలా అని ప్లాన్ చేస్తున్నాడా అని చెప్పగానే కంగ్రాట్స్ నాన్న అని బాలు మనోజ్ అయితే చెప్తాడు. ఇంకా అప్పుడు ప్రభావతి అంటే అంటే ఏంటంటే మనకి నెల నెల పెన్షన్ వస్తుందా అంటే అవును అంటాడు. అప్పుడు బాలు మతిలో దూరి, ఏంటి మనకు అంటున్నావు, మనకు కాదు వచ్చేది పెన్షన్ నాన్నకు వస్తుంది, నాన్న చీరింగ్ తిప్పితే నువ్వేదో గేరేసినట్టు బిళ్ళ కొడుతున్నావు ఏంటి అంటే నువ్వు ఆగరా అక్కుపక్షి అని అంటుంది ప్రభావతి. ఇప్పుడు ప్రభావతి అంటుంది, ఏమండి మీకు గుర్తుందా ఉదయం లేచిన వెంటనే నా మొహమే చూశారు అని అనగానే అందుకే నేను బాత్రూంలో కాలు జారి పడ్డానని సత్యం అయితే చిన్న గొంతుతో అంటూ ఉంటాడు. ఇంకా అందరూ నవ్వుతారు. ఆ తర్వాత ప్రభావతి అంటుంది, ఇన్ని రోజులు రాని పెన్షన్ ఇప్పుడే వచ్చిందంటే ఇదంతా రోహిణి కోడలుగా మన ఇంటికి రావడం వల్లే జరిగిందండి అని ప్రభావతి అయితే అంటుంది. రోహిణి ఇంట్లో కాలు పెట్టిన వేళ విశేషమేనండి ఇదంతా జరిగింది అనగానే అప్పుడు బాలు అంటాడు, అబ్బచ్చా నువ్వు కష్ట నాన్న నువ్వు కష్టపడి రోజు రోజు ఆ కోర్టులంట ఆఫీసులంట తిరిగి కేసు గెలిస్తే ఈ అంత క్రెడిట్ అంతా ఈ పార్లర్ అమ్మ అకౌంట్లో వేస్తుంది ప్రభావతి అమ్మ అని బాలు అయితే అంటాడు. ఎవరైనా ఏం జరిగినా నేను చెప్పిందే నిజమని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు అంటాడు, అలాగైతే ఈడెత్తుకెళ్ళి నలభై లక్షల ఎత్తుకెళ్ళిన ఎవరితో దొరికితే అవి కూడా తీపి ఇప్పించమ్మా తల్లి ప్రభా తల్లి అంటాడు మన బా బాలు. ఇప్పుడు సత్యం అంటాడు, ఏ బాలు నేను కోర్టుకి వెళ్తుంటే మీనా నవ్వుమొహంతో ఎదురొచ్చిందిరా, కలకల్లాడుతూ నవ్వుమొహంతో ఎదురొచ్చింది కాబట్టి నాకు మంచి తీర్పు వచ్చింది, అలాగే లక్ష రూపాయలు అదనంగా కూడా వచ్చిందని మీనా గురించి చెప్తూ ఉంటే వీళ్ళందరి మొహాలు అయితే మాడిపోతూ ఉంటాయి. సత్యం అయితే చాలా ఆనందంగా ఉంటాడు. అప్పుడు వెంటనే బాలు ఏ ఏ ఏదో వాసన చూస్తున్నట్టు సిగ్నల్ చేస్తుంటాడు. అప్పుడు ఏమండి ఏందండి అలా చూస్తున్నారంటే వంటగది లేదో మాడుతున్నట్టు చూడు మీనా అంటే స్టవ్ మీద ఏమీ లేవని అంటే ఓ ఇక్కడ కొన్ని మొహాలు వాడిపోయి చూడు అనగానే ప్రభావతి కోపంగా చూస్తుంది. అప్పుడు మళ్ళీ బాలు, నాన్న అమ్మతో పాటు ఈ వేళ్ళు ఇరిగినోడు కూడా నీకు వచ్చిన లక్ష రూపాయలు ఎలా కొట్టేయాలా అని ప్లాన్లు వేస్తున్నాడు, జాగ్రత్త నాన్న, ఆ లక్ష ఎవరికి ఒక నీ దగ్గరే పెట్టుకో అనగానే అప్పుడు ప్రభావతి అవునా, ఆ లక్ష కోసమైనా నువ్వు నీ పెళ్ళం ఇద్దరు కలిసి హారతిచ్చి ఎదురొచ్చారు, హారతిచ్చి లోపలికి తీసుకొచ్చారు అనగానే మీనా అంటుంది, అత్తయ్య అంటుంది, ఏ ఇప్పుడు మీ మొహాలు వాడిపోయాయని ప్రభావతి అంటుంది. ఇప్పుడు బాలు అంటాడు, మాకు మా నాన్న డబ్బుల్లోంచి రూపాయి కూడా వద్దు తల్లి, అలాగే ఇంట్లో ఎవరికి కూడా ఇవ్వద్దు, పెన్షన్ డబ్బులు కూడా ఎవ్వరికి ఇవ్వడు అండ్ అనగానే ప్రభావతి అంటుంది, నా కొడుకు కూడా నా ఇద్దరు నా కొడుకు కోడలు కూడా ఇద్దరు సంపాదిస్తున్నారు అని అంటుంది. అయితే వీళ్ళిద్దరు నాలుగు చేతుల్లో సంపాదిస్తున్నారు కదా, ఇంట్లోకి ఎన్ని లక్షలు ఇచ్చారు మాత అని అంటాడు. అయితే మరి ఇద్దరు సంపాదిస్తున్నారు కదా, అయితే నలభై లక్షలు నాకు ఇచ్చేయమని బాలు అంటాడు. మనోజ్ కోపంతో ఏ ఏంట్రా ఆపరా, ఎప్పుడు చూసినా డబ్బులు డబ్బులు ఇదే గోల, ఇంక నీకు రెండోది ఏముండదా అంటే సారీ అన్నయ్య కడుపుకు అన్నం తింటున్నావా, ఓ సారీ అన్నయ్య అన్నం తిన్నావా అరిగిపోయిందా, ఏ చూ మూసుకోరా అది ఇదని ఇద్దరు గొడవ పట్టుకొని కాలర్లు పట్టుకొని కొట్టుకునేదాకా వెళ్ళిపోతారు. అప్పుడు ఇద్దరు వెనక్కి లాక్కొని అప్పుడు ప్రభా అప్పుడు రోహిణి అంటుంది, ఆగండి ఎందుకు ఇలాగ మాట్లాడుతున్నాడు, తల్లికి మర్యాద లేదు, తండ్రికి మర్యాద లేదు, అన్నకి మర్యాద లేదు, వదినికి మర్యాద లేదు, ఎందుకు ఇలా తయారయ్యాడు, ఏంటి అత్తయ్య ఇది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంది రోహిణి. అంటాడు, ఏ ఏంట్రా నీ పెళ్ళం నా గురించి ఎక్స్ట్రా మాట్లాడుతుందా అంటే మాట్లాడుతుందిరా ఏం చేస్తావు అని అంటాడు మనం. అలా మాట్లాడుతున్నాడు, మీకంటే అలవాటు అయిపోయింది బయట నుంచి వచ్చిందని, నాకెలా ఉంటుంది అంటే నీకు అలవాటు అయిపోతుందిలే పార్లర్ అమ్మ అని అనగానే షటప్ అని అది ఇదే అంటుంది. అప్పుడు ఏంట్లా నోరు లేస్తుందని మళ్ళీ ఇద్దరు గొడవ పడతారు. అప్పుడు సత్యం అంటాడు, ఏ బాలు మీ అన్నదమ్ములకు తల్లి కొడుకులు ఎప్పుడు ఉండేదే, కానీ రోహిణి బయట నుంచి వచ్చింది, తను నీకు వదినవుతుంది, తను నిన్ను మందలిస్తే నువ్వు సైలెంట్గా ఉండాలి అని చెప్పగానే అర్థమైందా అని అడుగుతాడు సత్యం. కాలేదు నాన్న అని బాలు అయితే అటు పక్క తిరుగుతాడు. మళ్ళీ మీనాని అడుగుతాడు, అవునా మీనా అంటే అవును అంటే మధ్యలో రోహిణిని ఎందుకు లాగుతున్నారు అని బాలు మీనాని అడుగుతుంటే మధ్యలో ప్రభావతి వచ్చి అంటే ఏంటి మా ఇద్దరు నన్ను మన నీ ఉద్దేశం అంటే నేను అనలేదు రోహిణి జోలికి వెళ్ళొద్దని చెప్తున్నాను అని అనగానే ప్రభావతి అంటుంది, అంటే రాజుగారు పెద్ద పెళ్ళం మంచిది అంటే చిన్న పెళ్ళం మంచిది కాదా అనే కదా అర్థం అంటుంది. బాలు అంటాడు, ఆ విషయం రాజుగారు చిన్న పెళ్ళం చీకటి పడ్డాక చూసుకుంటుంది కానీ నువ్వు ఆగు అని అంటాడు వాళ్ళ అమ్మని. అప్పుడు వెంటనే మీనా అంటుంది, మామయ్య ఈ శుభవార్తని బామ్మగారికి ఫోన్ చేసి చెప్పండి అనగానే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి సత్యం ఎలా ఉన్నావు, ఇంకా తల్లి కొడుకులు అయితే కుశల ప్రశ్నలు వేసుకుంటారు. ఆ తర్వాత బాలు మీనాలు ఎలా ఉన్నారని అడుగుతుంది. బాలు మీనా గురించి అడగగానే అప్పుడు ప్రభావతి అంటుంది, మీ గురించి అడుగుతున్నారు, ఇంక ఇంట్లో ఎవరు లేరా అని ప్రభావతి అయితే నిష్ఠూరంగా మాట్లాడుతుంది. అప్పుడు సుశీలమ్మ అయితే ఏంట్రా మీ ఆవిడేదో బాగుతుంది అంటే దాని గురించి ఎందుకమ్మా అని సత్యం అంటాడు.
నాకైతే అమ్మ నీకు ఒక శుభవార్త చెప్తామని ఫోన్ చేశానమ్మా అని అంటాడు. ఏంటయ్యా అంటే నాకు నెల నెలా పెన్షన్ వస్తుందమ్మా, అలాగే అదనంగా లక్ష రూపాయలు కూడా ఇచ్చారు. ఇంకా అవునా అంత మంచి శుభవార్త చెప్పావయ్యా, మీనాకు నల్ల పూసలు గుచ్చినప్పటి నుంచి అంతా మంచే జరుగుతుందని సుశీలమ్మ అనగానే ఇంకా వీళ్ళ మొహాలు అయితే వాడిపోతూ ఉంటాయి. అప్పుడు వెంటనే బాలు అంటాడు, ఇక్కడ కొన్ని ముఖ చిత్రాలు వాడిపోయాయి, ఏంటి చెప్పు మళ్ళీ చెప్పు శిలాడానికి మళ్ళీ చెప్పు అనగానే మీనా మంచి మనసుతో ఏది కోరుకున్నా జరుగుతుందిరా అని అంటుంది. మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు అనగానే మీనా మీరిద్దరు అతి సంతోషంగా ఉంది, నాకు పొద్దున ఫోన్ చేసి చెప్పింది నాన్న అని అంటుంది. ఇంకా బాలు అయితే షాక్ అవుతాడు. త్వరలోనే మునిమణ్ణి మునిమనవణ్ణి ఎత్తుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాను బాలు, కనీసం నువ్వు నలుగురినైనా కనాలి నాన్న అంటుంది. ఒకసారి శీలా డార్లింగ్ నువ్వు కూడా అదే టాపిక్ పట్టుకున్నావా, ఆ నలుగురు పిల్లల కాన్సెప్ట్ వదిలేసి ఇంకేదైనా చెప్పు అంటే తొందరలోనే మీనా కడుపు పండి పన్నెండు బిడ్డ పుడతాడు అని అంటుంది. వెంటనే ప్రభావతి అంటుంది, అవును వాడి పేరు సోమలింగం అని పెడతావు అనగానే సుశీలమ్మ అంటుంది. అప్పుడు బాలు ఏమో ఏ అసలే నీ నోరు అసలు మంచిది కాదు, నువ్వు అన్నీ జరిగిపోతాయి అంటాడు. అనకు నువ్వేదంటే అదే జరిగిపోతుంది అనకు అంటే ఒరే పడుద్దాయి అంతా మంచే జరుగుతుంది, నీ కొడుకు పుడితే నాకు పసుపు కుంకుమలు పెట్టిన రెండు ఎకరాల పొలం వాడికే ఇచ్చేస్తాను, కూతురు పుడితే నా బంగారం మొత్తం దానికే ఇచ్చేస్తాను అని అంటూ ఉంటే అవతల ఉన్న మనోజ్ రోహిణి ప్రభావతి మొహాలైతే బిత్తరపోయి చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు సత్యమేమో అమ్మ నువ్వేదనుకుంటే అంతా మంచే జరుగుతుంది, సరే ఉంటానమ్మా అని ఫోన్ పెట్టేస్తాడు. ఇతలో అప్పుడే మీనాకి వాంతి వచ్చినట్టు యాక్షన్ చేస్తుంది. వాంతి చేయడానికి ఎలాగానే ప్రభావతిని ఇదేంటి అప్పుడే వాంతి వస్తుంది అది ఇదని కంగారు పడతారు. ఈ వాళ్ళు కూడా కంగారు పడతాడు, ఏంటి పూలగంప ఏమైంది అప్పుడే పిల్లలు పుడతారా ఏంది అంటే కాదండి పొద్దున్న రవి కొత్త వంటకం చేసి నా మీదే ప్రయోగించాడు, అందుకని పొద్దున్న నుంచి కడుపు నొప్పిగా ఉంది, ఇప్పుడు వాంతి అయిందని చెప్తుంది. వాళ్ళు వాంతి అయింది అనగానే అబ్బా ఎందుకు ఏమైంది అది చెప్తుంది కదా మీనా ఏ ఏ కారణం చేత అయిందో, ఇప్పటికే ఇంట్లో వాళ్ళందరినీ పోషించలేక రాత్రి పగలు కష్టపడుతున్నాను, ఇంకా అప్పుడే పిల్లల ఈ మీనాతోనే పడలే పడలేకపోతున్నాను, ఇంకా పిల్లలతో ఏం పడతాను అని బాలు అయితే వెటకారంగా అంటాడు. ఇంకా మీనా తనను ఒక్క దెబ్బేసి పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా బాలు మీనా పడుకోవడానికి గదిలోకి వెళ్తున్న బాలు రాగానే మీనా చిరాకు పడుతున్నట్టు యాక్షన్ చేస్తుంది, దిండ్లు దుప్పట్లు అన్నీ విసిరేస్తూ యాక్షన్ చేస్తుంది. అప్పుడు బాలు ఏమైంది అంటాడు. నా మొహం అయింది అంటాడు. నీ మొహానికి ఏమైంది, నా బొందైందంటే ఏ సూటుగా చెప్పు అనగానే మీ ఆడవాళ్ళకి కోపం వచ్చినా నోరు లేని వాటి మీద ప్రతాపం చూపుతాడు అలవాటేలే కానీ అసలు ఏమైందో చెప్పు అంటే నాతో మీనాతో పడట్లేదు అన్న పడలేకపోతున్నాను అన్నారు కదా అని అందుకే ఇలా చేస్తున్నాను అంటే ఏదో ఫ్లోలో అంటే దాన్ని పట్టుకుంటావా అంటాడు బాలు. ఫ్లోలో అంటే పట్టించుకుంటావా అంటే నే నేను అలాంటి వేస్ట్ ఫెలోస్తో నన్ను కలపు ముళ్ళకంప అంటే సరే పడుకుందాం పదంటే ఆ పడుకుందాం పిల్లలు పుడతారు పడుకుందాం అంటది. ఇంకా వీళ్ళిద్దరు అలా కొట్టుకుంటారు. ఇంకా వీళ్ళిద్దరు కొట్టుకుంటూ గొడవ పడుతుండే మాట్లాడుకుంటూ ఉండేది. ప్రభావతి అయితే డోర్ దగ్గర నుంచి వింటుంది. విని అమ్మో వీళ్ళు ఇలా ఏ మందు పెట్టింది వీడికి, అసలు తాగొచ్చేవాడు కూడా తాగకుండా బుద్ధిగా ఉంటున్నాడు అది అను అనుకుంటుంది. ఇంకా ఆ తర్వాత రోహిణి వెళ్తుంటే అమ్మ రోహిణి ఏం చెప్పాను, నేను చెప్పిన దాని గురించి ఆలోచన. మనోజ్ ఏంటంటే పడుకున్నాడు అత్తయ్య, పదైనా కాలేదు అప్పుడే పందిలాగా నిద్రపోతున్నాడా, ముందు ఈ బాటిల్ నీళ్ళని లేపు అని నేను చెప్పింది చేయండి అని రోహిణికి చిరాగ్గా చెప్పి పంపిస్తుంది. ఏం చెప్పాను మీరేం చేస్తున్నారని చెప్పి కోడలతో గట్టిగా అరిసి పంపించి కోపంగా కిందకొచ్చి చూస్తుంది. ఇంకా కామాక్షికి ఫోన్ చేస్తుంది. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.